వచ్చిన వల్ల ఎత్తుకెళ్ళిపోయిందండి. లేదని
మొత్తం గొరక పిల్ల అనేది.
2,000 రూపాయలు. మొత్తం గుర్రపిల్ల.
అక్కడ బాగా వస్తున్నారు కదా, అక్కడ బాగా వస్తున్నారు కదా.
గాలి ఎదురొచ్చాము.
కాదు, ఇప్పుడు పిల్ల దేంట్లో వేస్తారు ఇది? ఆ? పిల్ల దేంట్లో వేస్తారన్న? ఆ గొరక పిల్ల దేంట్లో వేస్తారు? పండుగప్పగా. ఆహాహా, అలా ఉపయోగపడిద్దా? అలా ఉపయోగపడుతుందా? పండుగప్పకి. ఆ రైలు గోంగూర రోడ్డు ఎక్కువ ఉంది. మన వాళ్ళు ఏటాలు వేస్తున్నారో చూస్తున్నా ఇసురోళ్ళ. బెత్తులు కాదు, గొరక అంట, గొరక గొరక పిల్ల. మరీ చిన్నగా ఉన్నది.
ఇదే చక్క దులిం బాగుంది. అది ఆరేది. నాటు కూడా ఎంత
నాటు కొరకే చాలా చిన్న పిల్ల,
పిల్లంటే అంత చేప అవుతుంది ఇది.
మామూలుగా అవదు.
ఇవి ఎంత కింద
కాదు, ఇదంతా దీనికి చేస్తారంట పండు కప్పకి.
చాలా రేటు
ఆ నాటు కొరక దొరికితే మామూలుగా ఉండదుగా.
గొరక
ఏం చేస్తున్నారు? ఫోటో తీస్తున్నారా?
ఫోటో తీసుకున్నా, ఫోటో నేను కూడా తీస్తున్నా.
తీయండి తీయండి తీయండి. తీసే మొత్తం తీసే మొత్తం అందరూ.
మొత్తం అందరిని తీస్తున్నా.
ఏ సైజు?
సైజు ఒకే సైజు. పండు చేపకి బా నాటు కొరకలు ఏమండే? నాటు కొరకలు వేస్తా, ఈ పండుగ వేస్తారంట నాటు కొర పిల్ల.
కనిపించండి. నిదానం నిదానం తెలుపు.
ఇంత నాటు కొర పిల్ల ఎక్కడి నుంచి వచ్చింది?
ఇక్కడ నేను ఎక్కడైతే అంటారా?
నాకు
పుల్లగా వచ్చింది, నువ్వు లేకపోతే చేపలు వేసుకున్నట్టు వేసుకుంటున్నావు.
నాకు ఎత్తుకెళ్తా కోరిక.
ఏ ఇయ్యా గోరక ఈ చేసేవాడు పుణ్యాలు పూర్తి అవుద్ది. ఈ ఇంట్లో తిండి కూడా అట్టరక ఇయ్యి అయితే.
అక్కడికి వెళ్ళొచ్చా?
ఏమన్నా మోడీ బ్యాచ్ మాత్రం రావణ మోడేగా.
మాస్టర్ బాగున్నారా?
బాగున్నానా?
కొల్లాడోలేగా మీరు?
మేము కొల్లటోళ్ళమే. నేను భలే గుర్తుపెట్టుకున్నావా?
అరే మనకి అసలు ఎవరినన్నా ఒకసారి పోతే ఇలా సరిపోద్ది. పీడియా పీడియా
పీడి పీడి
చందు సార్ స్టూడెంట్ మేము.
చంద్రసార్ చూడండి.
కబడ్డీ మాదేగా.
మీదే. ఆయన వెళ్ళే తగ్గిపోయిందిగా.
తగ్గింది.
ఆయన ఉన్నంతకాలం బాగుండేది. ఓహో, బస్సు వస్తుంది, బస్సు వస్తుంది, బస్సు.
మన బస్సు
నాకే వస్తుంది వాళ్ళ రాదా?
గ్రూప్లో పెడతాగా మాస్టర్, గ్రూప్లో పెడతాగా.
కాదు, యూట్యూబ్ ఛానల్ ఉంది, దాంట్లో పెట్టాక.
జలరమా ఇది.